హాయ్ అండి అందరికీ, గుడ్ మార్నింగ్. చూసారా, ఒకే కుండి చాలా మొక్కలు. ఏమేమి ఉన్నాయి? పుదీనా ఉంది, బటన్ రోజ్ ఉంది. వీటిల్ని బటన్ రోజ్ అంటారు, మీరేమంటారు కామెంట్ చేయండి. దీంతో పాటు టేబుల్ రోజా కూడా ఉంది. దానికి పింక్ అండ్ ఎల్లో కాంబినేషన్ పూస్తే చూపిస్తాను. ఇది వచ్చేసి బచ్చలి, తీగ బచ్చలి, ఎర్ర బచ్చలు అనమాట. అంటే నాటు బచ్చలు అంటారు చూసారా, అది. ఇది తీగని నేను పైకి రానికుండా మొదలు దుంచేయడం వల్ల ఇలా గుబురుగా వచ్చిందనమాట. బాగుంది కదా. ఇది చూడండి, ఇది వచ్చేసి పసుపు. అక్క వచ్చినప్పుడు పసుపు కొమ్ము తెచ్చి నాటెళ్ళింది. అదేంటో కానీ మా అక్క చేత ఏదేసినా భలే వస్తాయండి. కొందరి చేత వేస్తే ఊరికాడ గుచ్చంగానే బాగా వస్తాయి కదా, అలాగనమాట. భలే వచ్చింది. ఇదేమో స్వీట్ కార్న్ అనమాట. లీవ్స్ చూసారా ఎలా వచ్చేసాయో. ఇది వచ్చేసి నెల్లూరు చిర్రికూర, చిర్రికూర గుచ్చాను. ఇదేమో టచ్ మీ not అనమాట. ఇది చూడండి, ఆకులు ముట్టుకోగానే ముడుచుకుంటాయి, టచ్ మీ not. ఇది వచ్చేసి మొన్న మందార కొమ్మ పెట్టాను, ఎలా వస్తుందో చూద్దామని జస్ట్ చిన్న ఆకు పెట్టిందండి. నెక్స్ట్ ఇదిగోండి, ఇక్కడేమో టమాటా నారేసాను. దీంతో పాటు ఎల్లిపాయలు, అదే వెల్లుల్లి ఉంది చూసారా, అవి గుచ్చాను క్లోజ్, అవి కూడా వచ్చాయన్నమాట. తమలపాకు చెట్టు చూడండి ఎంత బాగా వచ్చిందో. తమలపాకుల్ని మనము ఎప్పటికప్పుడు ఆకులు తీసేస్తూ ఉంటే ముదురాకులు మళ్ళీ లేతాకులు పెట్టుకొని చక్కగా వస్తుంది అనమాట. అయితే వాటర్ ఎక్కువ దీనికి పొద్దున, మధ్యాహ్నం, సాయంత్రం వేస్తూ ఉంటే బాగా వచ్చింది. భలే ఉంది కదా. ప్రతి మంగళవారం శనివారం ఆంజనేయ స్వామి గుడికి తీసుకుని వెళ్ళి ఆకు పూజ చేయించుకుంటానండి నేను. నెక్స్ట్ ఇది వచ్చేసి పొనగంటాకు, ఆకుకూర కొన్నప్పుడు గుచ్చాను. ఇదేంటంటే అందరూ తెలుసు వాము కదా, వామాకు బజ్జీలు, వామాకు పచ్చడి అవన్నీ చేశాను నేను. వీడియోలు ఉన్నాయి చూడండి. భలే వచ్చింది వామాకు కదండి, బాగుంది కదా. ఇది చూడండి శంకుపూలు, శంకుపూలు చూసారు ఎంత బాగున్నాయి. ఇది మా పాప గుచ్చింది ఈ ప్లాంట్, భలే వచ్చిందనమాట. దీంతో నేను శంకు టీ కూడా చేశాను శంకు పూలతో. చూడండి బ్లూ టీ, బ్లూ టీ తయారు చేసామన్నమాట. ఓకేనా. ఇది చూడండి, ఇది వచ్చేసి గోరింటాకు. గోరింటాకు కొందరు అడిగితే ఇస్తారులేండి, మరి కొంతమంది ఇవ్వరు. అలాంటప్పుడు నేను గోరింటాకు కొమ్మ పెట్టాను, బాగా వచ్చిందనమాట. దీన్ని జాగ్రత్తగా పెంచుకుంటే అప్పుడప్పుడు డై వేసుకోవడానికి పనికొస్తుంది. ఇదంతా వచ్చేసి ఈ చిన్న చిన్న మొక్కలు చూసారా, ఇదంతా ఏంటంటే గుంటగలగరాకు అనమాట. గుంటగలగరాకుతో కూడా నేను చాలా వీడియోలు చేశాను చూడండి. ఇది వచ్చి స్నేక్ ప్లాంట్.
ఇదిగోండి స్నేక్ ప్లాంట్ బాగుంది కదా, అంటే అది ఫ్యాషన్గా పెట్టుకుంటారు అదనమాట. ఇది వచ్చి బటను బటర్ఫ్లై చెట్టు అని కూడా కొంతమంది చెప్పారు, కానీ ఇది మనీ ప్లాంట్ అంట, ఒక టైప్ ఆఫ్ మనీ ప్లాంట్. ఇది వచ్చి రణపాల. చూసారుగా మా మొక్కలు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ అండి. Thank you. ఇది చూడండి ఎల్లో పూలు ఎంత బాగున్నాయో. దీన్ని చిటికేసరి పూలు అని కూడా అంటారు. బాగుంది కదా. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ అండి. Thank you.